ఉమ్మడి వరంగల్ జిల్లాలో యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. ఇక జనగామ, మహబూబాబాద్ జిల్లాలో యూరియా కోసం రైతులు కాళ్లు కాయలు కాసేలా నిరీక్షిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే సొసైటీ సెంటర్ల ఎదుట పడిగాపులు కాస్తున్నారు. పలు చోట్ల క్యూ లైన్లలో గొడవలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా క్యూ లైన్లలో చెప్పులు పెట్టి మరీ ఎదురుపులు చూస్తున్నారు రైతులు. ఇక వెంటనే యూరియా సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. అయితే దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, ఒక పకంగా చూసుకున్నట్టయితే వ్యవసాయ శాఖ మంత్రికి సంబంధించినటువంటి వారు కూడా
రైతులు ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పిఐసిసి సెంటర్ దగ్గర రాత్రి పగలు అనే తేడా లేకుండా యూరియా బస్తాల కోసం రైతులు అనేక అరిగోసలు ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో ఈరోజు నెక్కొండ కావచ్చు, మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏరియాలలో ఎస్పీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ యూరియా పంపిణీలో ఆలస్యం జరగద్దంటూ కూడా అధికారులను ఆదేశించి మొత్తం కూడా యూరియా పంపిణీ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2-3 రోజులుగా ఎస్పీ రామ్నాథ్ కేకన్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అసలు ఎందుకు ఆలస్యం జరుగుతుంది, ఎందుకు రైతులు గొడవ పడుతున్నారు, ఎందుకు ఆలస్యంగా పంపిణీ జరుగుతున్నట్టు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఈరోజు తొర్రూరు, నెక్కొండ కావచ్చు, ఇతర కేసముద్రం, మిగతా ప్రాంతాలలో ఎస్పీ పరిశీలించి అక్కడ ఉన్నటువంటి స్టాక్ ఎంత ఉంది, రైతులు ఎంతమంది వస్తున్నారు, క్యూలైన్లో ఎందుకు గొడవ జరుగుతుంది, వెను వెంటనే ఈ యూరియా పంపిణీ కొనసాగించాలంటూ కూడా ఎప్పటికప్పుడు పరిశీలించినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పిఎస్సిసి కేంద్రం వద్ద కాసేపు హమాలీలు నిరసనకు దిగారు. అయితే సిఐ హమాలీల పట్ల బూతుపురాన్ని ఎత్తుకున్నారు. ఈ బూతులు మాట్లాడినటువంటి నేపథ్యంలోనే సిఐ పట్ల హమాలీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐ ఇలా వ్యవహరించి సరికాదు, హమాలీ కార్మికులపైన ఎందుకని ఇలా సిఐ మాట్లాడంటూ కూడా వారు ఆందోళన నిరసన వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో లారీలో ఉన్నటువంటి ఆ యూరియా బస్తాలు దిగుమతి ప్రక్రియ కాసేపు ఆలస్యం జరిగింది. వెనువెంటనే ఎస్పీకి సమాచారం చేయడంతో ఎస్పీ అక్కడికి వచ్చి మొత్తం విచారం వ్యక్తం చేసి సిఐ సంబంధించినటువంటి తీరు సరిగా లేదు, ఈ హమాలీలకు క్షమాపణ చెప్పిన తర్వాత మళ్ళీ యథావిధిగా యూరియా బస్తాల పంపిణీ కార్యక్రమం కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇట్లా ఉంటే వరంగల్ జిల్లా రాయపర్తిలో ఉధృతంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా రైతులతో కలిసి ఈరోజు ఆందోళన చేశారు. Congress ప్రభుత్వం మొదటి నుంచి కూడా రైతులను పట్టించుకోలేదు, కేవలం రైతు ప్రభుత్వం రైతు రాజ్యం అని చెప్తున్నారు. కానీ గత కొద్ది రోజులుగా యూరియా బస్తాలు లేక వరి పత్తి మొత్తం ఎండిపోతుంది, పంటంతా నష్టం జరుగుతుంది, రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోజు తెల్లారులేస్తే కుటుంబంతో సహా యూరియా విక్రయ కేంద్రాల దగ్గర పెద్ద ఎత్తున క్యూ లైన్లు కడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. ఇప్పటికైనా స్పందించి యూరియా బస్తాల కొరత లేకుండా చూడాలంటే కూడా రాయపర్తి మండల కేంద్రంలో రైతులతో కలిసి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆందోళన చేశారు. అక్కడి నుంచి పోలీసులు మొదటగా రాయపర్తి తరలించారు. మళ్ళీ అక్కడి నుంచి రాయపర్తి నుంచి వర్ధన్నపేట పోలీస్ స్టేషన్కు తరలించిన తర్వాత విడిచిపెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది.
రైట్ తిరుపతి,
వరంగల్ జిల్లా రాయపర్తిలో రైతులు ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో ఉధృతి దారితీసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
రైట్ తిరుపతి,
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, భూపాలపల్లి, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రైతులు మాత్రం యూరియా కోసం అనేక అరిగోసలు పడుతూ నిత్యకృత్యంలా రోజు పిఎస్ సెంటర్ దగ్గర మాత్రం బారులు తిరిగినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. సాయిరాం.
రైట్ తిరుపతి, ఒక విధంగా చూసుకున్నట్టయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే ఈ యొక్క యూరియా అనేది కూడా మొత్తం మీద కూడా రైతులకు సరిపోవట్లేదని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఒకానొక సందర్భంలో దూషించడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ధర్నాలు కూడా చేస్తున్నారు. కానీ నిలబడే సరిపడా ఉన్నటువంటి యూరియా ఉంది అని చెప్పేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమైనా నెట్టిస్తున్నటువంటి ఒక సంఘటన కూడా మనం చూసాం. ఇంకా దాదాపుగా మీ వరంగల్ మరియు మహబూబాబాద్ సంబంధించినటువంటి ఏరియాల్లో ఇంకా ఎలాంటి పరిస్థితి ఉంది? ఇంకా యూరియా అందుబాటులో ఉందా అసలు లేదా? రైతులకు ఎట్లాంటి పరిస్థితి నెలకొంది ప్రస్తుతానికైతే?
మీరు అన్నట్టుగానే మహబూబాద్ కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా యూరియా బస్తాలు అందుబాటులో లేకపోవడం వల్లనే రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రైతులకు సంబంధించినటువంటి సమస్యను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి రాజకీయ పరిణామాలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రజాప్రతినిధుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలోనే కేంద్రం రాష్ట్రం మీద నెట్టడం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద నెట్టేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే, కానీ ఇటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మిగతా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఎక్కడా లోటు లేదు, అన్ని బస్తాలను ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తాం, ఇంకా ఎక్కువగా విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేసినామని చెప్పినప్పటికీ కూడా రూరల్ గ్రామీణ ప్రాంతాలలో మాత్రం ప్రతి రైతు ఎవరితో మాట్లాడినా కూడా బస్తాలు సరిపోవట్లేదు. 10, 5 ఎకరాల వ్యవసాయం సాగు చేస్తే ఒక బస్తా 2 బస్తాలు ఇస్తే ఎట్లా సరిపోతుంది, ఏదో ఒక రకంగా రోజు తిప్పుకుంటున్నారు. ఆధార్ కార్డు కావచ్చు, రోజు పట్టా పాస్బుక్ అంటే సమస్యలు తలెత్తున్నటువంటి విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. బస్తాలు సరిపోవట్లేదు కూడా రైతులు అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. యూరియా బస్తాల కోసం రైతులు రాత్రనక కూడా జాగారం చేసినటువంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఇటు నెక్కొండ, ఖానాపురం, జనగామ, పాలకుర్తి నియోజకవర్గాల్లో ఎక్కువగా యూరియా కొరత ఉన్నటువంటి నేపథ్యంలోనే రాత్రి 2 గంటలకు 1 గంటలకు వచ్చి ఎక్కడ క్యూ లైన్లో వెనుకబడిపోతామో, క్యూ లైన్లో వెనుకబడిపోతే బస్తాలు దొరకవన్నటువంటి ఆవేదనతో అర్ధరాత్రి నుంచే క్యూ లైన్లో ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కానీ ఇటు స్థానిక నుండి ప్రజాప్రతినిధులంతా కూడా యూరియా కొరత లేదు, ఎప్పటికప్పుడు స్టాక్ తీసుకొస్తున్నాం చెప్పినప్పటికి కూడా ఎప్పుడు చూడనటువంటి దృశ్యాలను చూస్తున్నాం, ఎప్పుడు లేనంత కొరత ఉన్నట్టు కూడా BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఆందోళన బాట పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తాజాగా వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని అనేక గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే పెద్ది సురేష్ రెడ్డి కూడా పంటలు ఎక్కడైతే నష్టపోయో వాటిని పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఎకరాకు 50,000 రూపాయలని నష్టపరిహారాన్ని అందించాలి. వ్యవసాయ శాఖ అధికారుల లోపంతో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ సమన్వయ లోపంతోనే రైతులకు యూరియా కష్టాలు నెలకొన్నాయంటూ కూడా మాజీ ఎమ్మెల్యే పెద్ది సురేష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. BRS పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా రైతుల కోసం రోడ్లెక్కి ఆందోళన చేసినప్పటికీ కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వారంతా కూడా కేవలం BRS కావాలనే రాజకీయాన్ని చేస్తుంది, కావాలి అనే రాజకీయ పబ్బం కోసం మాత్రమే యూరియాను ఈ తెర మీదకి తీసుకొచ్చినట్టు కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఓవరాల్గా రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు ఏం మాట్లాడినా ఏం చేసినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మాత్రం రైతులకు యూరియా దొరకడం అయితే చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు, యూరియా దొరకక అనేక ముప్పు తిప్పలు పడుతూ కుటుంబం సహా పిల్లలతో సహా రాత్రనక పొద్దనక పిఎస్సిసి కేంద్రాల దగ్గరనే ఎదురు చూస్తూ అక్కడే నిద్రిస్తున్నటువంటి దృశ్యాలు అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తా ఉన్నాయి. Sairam.
Right, thank you Tirupati.